సుమారు 40,000 మంది టీచర్స్ను రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. గురుకులాల్లో కానివ్వండి, మరి జిల్లా పరిషత్ హై స్కూల్స్ కానివ్వండి, మొత్తం మీద టీచర్స్ కొరతను తీర్చాడు. అదేవిధంగా గత 10 ఏళ్ల నుంచి దాదాపు ఉపాధ్యాయుల ఉద్యోగుల బదిలీలు లేకుండే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి చొరవతోని మరి బదిలీలు జరిగాయి. చాలామంది ఉద్యోగులు ఉపాధ్యాయులకు కూడా సౌకర్యవంతమైన ప్లేసులు దొరికినాయి. ఈ సందర్భంగా విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగులు కూడా గతంలో భర్తీ చేయలేకపోయారు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళను కూడా పరీక్షలు విజయవంతం చేసి ఉత్తీర్ణైన వాళ్ళను ఉద్యోగులు కూడా ఇవ్వడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి దగ్గరుండి నియామక ఉత్తర్వులు ఇప్పించడం అనేది మరి గర్వించవలసిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా టీచర్స్ మరి అదేవిధంగా 2,200 మంది స్కూల్ అసిస్టెంట్లు, దాదాపు 6,000 మంది గెస్టెడ్ హెడ్ మాస్టర్లకు కూడా ఇక్కడ ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ప్రమోషన్ అనేది అసలు లేనే లేవు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. గతంలో ఎప్పుడో ఇచ్చిందంటే తర్వాత 5-6 ఏళ్ళ నుంచి ప్రమోషన్స్ లేకుండా ఇబ్బంది పడ్డారు. మరి రేవంత్ రెడ్డి గారి చొరవతో మరి సబ్జెక్ట్ కూడా వారి దగ్గరనే ఉన్నది. వారి చొరవతోని మొత్తం స్కూల్ అసిస్టెంట్ను, మరి అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ నుంచి హెడ్ మాస్టర్లను వీళ్ళందరికీ ప్రమోషన్ తెప్పించి ప్రతి స్కూల్కి ఒక గెస్టెడ్ హెడ్ మాస్టర్ ఉండేట్టుగా చర్యలు తీసుకోవడం అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము. అంతేకాదు, చాలా సంవత్సరాల నుంచి సుమారు 15-20 సంవత్సరాల నుంచి పండితుల పీఈటీల అప్గ్రేడేషన్ జరగకపోవడం వల్ల వేలాది మంది పండితులు పీఈటీలు అసంతృప్తితో బాధపడుతుండేవారు. సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పటికీ దాన్ని పరిష్కారం చేసి 12,000 మంది పండితులకు పీఈటీలకు గ్రేడ్ 1 పండితులు పీఈటీలుగా అప్గ్రేడ్ చేయడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఒక రకమైనటువంటి అది ప్రభుత్వంలో మనకు ప్రమోషన్ వస్తుంది, మనం కోరుకున్న ప్లేస్లో బదిలీ అవుతాం, మొదటి తేదీన జీతం వస్తుంది, కొన్ని నిర్దిష్టమైనటువంటి మరి నిబంధనలు పెట్టి ఈ ప్రభుత్వం ఉద్యోగులు ఉపాధ్యాయులకు సాయం చేస్తుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరు కూడా మరి నవీన్ యాదవ్కు ఓటేసి గెలిపిస్తే.